Depression ఏదైనా మనం అనుకున్నది అనుకున్న రీతిలో జరగకపోతే లేదా ఊహించని ఒక పరిణామం జరిగినప్పుడు మనిషికి ఎదురయ్యే ఒక సిచ్యువేషన్ ఈ Depression. చాలామంది డిప్రెషన్ని ఒక నెగిటివ్ సైన్ లాగా, ఒక చెడు విషయంలాగా అనుకుంటారు. కానీ Depression అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ఒక మనిషి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అన్న, లేదా అతను డిప్రెషన్లో ఉన్నాడు అన్న దాని యొక్క ముఖ్య ఉద్దేశం మన బాడీ, మన మైండ్ ఈ రెండు ఒక ఫ్రీక్వెన్సీలో నడవాలి, ఆ రెండు సింక్లో ఉండాలి. ఎప్పుడైతే మన బాడీకి మన మైండ్కి ఉన్న రిలేషన్ డిస్టర్బ్ అవుతుందో ఆటోమేటిక్గా మన యొక్క మైండ్ డిప్రెషన్ని మన జీవితాల్లోకి ఇన్వైట్ చేస్తుంది. ఎందుకంటే ఒకే విషయం గురించి, మనం కోల్పోయిన దాని గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటే సరైన సమయానికి అన్నం తినలేం, సరైన సమయానికి నిద్రపోలేం, సరిగ్గా పని కూడా చేయలేం. ఇలాంటి సందర్భంలో బాడీకి ఏమో ఆకలేస్తుంది, అన్నం తినాలని ఉంటుంది. మైండ్ ఏమో ఏదైతే ఒక విషయాన్ని కోల్పోయామో ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నీ బాడీకి మైండ్కి రిలేషన్ అనేది డిస్టర్బ్ అయింది. శరీరం ఏమో టైంకి నిద్రపోవాలి, అలసిపోయాను అని సిగ్నల్ ఇస్తుంది. మైండ్ ఏమో ఏదైతే పని అనుకున్న రీతిలో జరగలేదో దాని గురించే నిరంతరం ఫీల్ అవుతూ ఉంటుంది. సో ఈ టైంలో కూడా బాడీకి మైండ్కి కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఎప్పుడైతే ఈ కాన్ఫ్లిక్ట్, ఈ వైరుధ్యం లెంత్ పెరుగుతూ ఉంటుందో ఆ సిచ్యువేషన్ని Depression అంటాం. కానీ Depression అనేది చాలా మంచి విషయం. Depression యొక్క ముఖ్య ఉద్దేశం మళ్ళీ ఏదైతే నీ బాడీ మైండ్ యొక్క రిలేషన్ని నువ్వు డిస్టర్బ్ చేసావో మళ్ళీ తిరిగి కలవమని బాడీ నీకు ఇచ్చే ఒక సంకేతం. ఎందుకంటే Depression అనేదే కనుక మనిషికి రాకపోతే మనిషి ఆ బాడీ మైండ్ యొక్క రిలేషన్ని ఇంకా అలా డిస్టర్బ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో అది మనిషి జీవితానికి, మానవ మనుగడకి మంచిది కాదు అని నీ యొక్క బాడీలో ఉన్న ఇంటెలిజెన్స్ డిప్రెషన్ని వచ్చేలా చేస్తుంది. ఒక ముళ్ళు మీద కాలేసినప్పుడే అక్కడ ముళ్ళు ఉందనే విషయం మనం గమనించి ఇమీడియట్గా మన కాలు వెనక్కి లాగుతాం. సో Depression కూడా నిరంతరం నువ్వు నీ ఊహల్లో, నీ దుఃఖంలో అలా మునిగిపోకుండా నీకంటూ ఒక ప్రాణం ఉంది, నువ్వు భూమి మీదకి బతకటానికి వచ్చావని నీ ప్రాణం నీకు ఒకసారి గుర్తు చేస్తుంది, నేనున్నాను అని. అదే Depression అంటే. సో ఎవరైతే డిప్రెషన్లోకి వెళ్తారో ఒక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిన వాడు ఇంకా జీవితంలో మళ్ళీ వెళ్ళడు. ఎందుకంటే ఆ నిరాశలో, ఆ దుఃఖంలో దాని యొక్క అంతం వరకు చూసిన వ్యక్తి నీ జీవితంలో మళ్ళీ దేని గురించి బాధపడడు. ఎందుకంటే ఐన్ ర్యాండ్ చెప్పినట్టుగా ఏ బాధ అయినా సరే ఒక పాయింట్ అంటే ఒక బిందువు వరకు మాత్రమే, అది దాటి ఇంక అది ముందుకెళ్ళలేదు అని అంటుంది. ఏ విషయం గురించి అయినా సరే డిప్రెషన్లోకి వెళ్తే గుర్తుపెట్టుకోండి, అది మీ జీవితంలో మళ్ళీ తిరిగి మీరు జీవితానికి కనెక్ట్ అయ్యి మీ జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టమని మీకు ఇచ్చే ఒక మంచి గుర్తు, అదొక గుడ్ సైన్. జై హింద్, జై భారత్.